మన మీద గెలిచినటువంటి శాసనసభ్యులు నాలుగు నెలలైంది, నాలుగు రూపాయలు లేకున్నా కూడా మనము కేటీఆర్ గారితో సీఎం గారితో తెచ్చినటువంటి నిధులన్నీ కూడా వారేదో తెచ్చిందని చెప్పి కొబ్బరికాయలు కొట్టుకుంటున్నారు. ప్రజలందరూ కూడా తెలుసు. ఈరోజు ఎన్నికల తర్వాత బహిరంగ సవాలు కూడా నేను చేస్తున్నా. ఈరోజు నా హయాంలో ఎన్ని నిధులు తెచ్చినా, నీ హయాంలో ఎన్ని తెచ్చినావు ఏంది అనేది మరి ప్రజలలో బహిరంగ చర్చకు కూడా నేను సిద్ధమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంకా ఇది చాలదని చెప్పి పార్టీ కార్యాలయాన్ని తరలిస్తారట, పార్టీ కార్యాలయాన్ని తీసేస్తారట. తీసేస్తే ఊకుంటామా మనం? ఊకుంటారా? గులాబీ గులాబీ సైనికులు ఊకుంటారా? అయినా కూడా ఎవరి దయాదాక్షిణ్యం కాదు, అధికారికంగా రావాల్సినటువంటి హక్కుతోని మనము గవర్నమెంట్కు పైసలు చెల్లించి మనం వచ్చింది పార్టీస్. ఈరోజు అనేక పార్టీ కార్యాలయాలు కూడా ఉన్నాయి. కాంగ్రెస్ పార్టీ కార్యాలయం ఉంది, ఇదట పార్క్ ప్లేస్ అట, అది కాదా? ఆంధ్ర బ్యాంకు కిరాయికి ఇవ్వద్దు అయినా ఇచ్చిండ్రు. ఇవన్నీ కూడా పెద్ద మనసుతోని పదేళ్ళ అధికారంలో ఉన్నా కూడా మేము ఎక్కడ కూడా కక్ష సాధింపు చేయలేదు. కేసీఆర్ గారు చేయలేదు, ఇక్కడ మేము కూడా చేయలేదు. ఏ ఒక్క బీఆర్ఎస్ పార్టీ టీఆర్ఎస్ పార్టీ శాసనసభ్యులు కూడా రివెంజ్ పాలిటిక్స్ చేయలేదు. ఒకవేళ మేము పదేళ్ల పాటు మేము ప్రతీకార చర్యలకు ఉంటే ఈరోజు కాంగ్రెస్ బీజేపీలు ఉండున్నా అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఈరోజు మీరు తప్పుడు కేసులు పెడితే చూస్తూ ఊరుకోము. కార్యకర్తలను కంటికి రెప్పలా కాపాడుకున్నటువంటి స్వభావం గులాబీ శ్రేణులో ఉంది, టీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో ఉంది, బీఆర్ఎస్ పార్టీ నాయకుల్లో ఉంది. ఖచ్చితంగా ఏ కార్యకర్తకు అర్ధరాత్రి ఏమైనా కూడా ఖచ్చితంగా వారికి అండగా ఉంటామన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మొన్నటికి మొన్న ఎన్నికల కన్నా ముందు, కోడ్ రాకముందు మా మహిళా సోదరుమణులకు అనేక ఉపాధి కార్యక్రమాలు చేయాలని చెప్పి అనేక కమ్యూనిటీ హాల్లో మిషన్లు తీసుకొచ్చి చేసి ట్రైనింగ్ ఇప్పిస్తే మిషన్లు గాయమైనాయి, అన్ని గాయమైనాయి. ఈ ఎన్నికల తర్వాత అందరి లెక్క తీస్తాం, అన్ని లెక్కలు తీస్తాం. ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో ఉంటాం, ప్రజల పక్షాన ఉంటాం. ప్రజలకు అన్యాయం జరిగితే ఊరుకునే ప్రసక్తి లేదన్నటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇరవై రోజు యుద్ధంలో ఖచ్చితంగా మనం విజయం సాధించాలంటే మనమందరం కూడా అంకిత భావంతో చేయాలి. ఉద్యమ సమయంలో ఏ తీరుగైతే నన్ను గెలిపించిండ్రో ఆ తీరుగా మీరందరూ కూడా ఇప్పుడు మరి కేసీఆర్ గారు ఆశీర్వదించి పంపించినటువంటి మరి సుధీర్ అన్నను గెలిపించాలని కోరుకుంటూ, ఇప్పుడు మన సూపర్ స్టార్ అతి త్వరలో మనం లీగల్గా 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 ఒకవేళ ఒకవేళ శ్రీహరికి దమ్ము ధైర్యం లేక నిస్సిగ్గుగా అదే పదవిలో ఉంటే లీగల్ గా పోయి ఆ సభ్యత్వాన్ని రద్దు చేసే విధంగా చేసి ఖచ్చితంగా రాజన్నను అతి త్వరలో శాసనసభ్యునిగా చేయించే పరిస్థితి ఉందని కూడా ఈ సందర్భంగా తెలుసుకోవడం.